Hi, welcome to my channel live. Okay, సరే ఆయిల్ చూద్దామండి. వన్ మినిట్ ఆగుదాం, ఎవరు రాకుండా ఒకరోజు కలిపేయం. వన్ మినిట్ అయింది. ఇక్కడికి ఏమంటుంది, ఇలా పట్టుకో జస్ట్. ఓకే, ఫస్ట్ కొద్దిగా సాల్ట్ సాల్ట్ ఈ బజ్జీలు చాలా బాగుంటాయి అసలు. నెక్స్ట్ జస్ట్ హాఫ్ స్పూన్ కారం. నెక్స్ట్ కొద్దిగా వామ్ పౌడర్, కంపల్సరీ వామ్ పౌడర్ వేసుకోవాలి. సో వామ్ పౌడర్ ఈ మూడు ఇలాగా జస్ట్ కలిపేసుకొని బాగానే. తర్వాత దీనికి ఏక్ దో తీన్ చార్ పాంచ్. ఇది చక్కగా ఫస్టే వాటర్ పోయకుండా ఇలా కాస్త ఉప్పు, సాల్ట్ అండ్ కారం, వామ్ పౌడర్ ఇవన్నీ చక్కగా కలుసుకునేలాగా పౌడర్ని మిక్స్ చేస్తే బాగుంటుంది. ఇదంతా హెల్త్ అంటే అసలు మార్నింగ్ టైం అసలు ఆయిల్ ఐటమ్స్ తినొద్దు అంటారు, బట్ ఇలా తింటే అంటే వీక్లీ వన్స్ కాదు, ఒక టూ మంత్స్కి ఒకసారి తింటే పర్వాలేదు. కానీ చాలా ఈ టైపు బజ్జీస్ అయితే మాత్రం హెల్త్ బాగానే ఉంటుంది చాలా. అయినా రోజు మన ఛానల్లో బుజ్జి, మన ఛానల్లో రోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేద్దామా?
అలాగే.
అడుగుదాం అమ్మమ్మని, అమ్మని, అత్తని, నానమ్మని. ఓకే, హీట్ ఎక్కే ఉంటుంది కదా ఆల్రెడీ మనం స్టవ్ మీద. ఇంకొకసారి ముందు ఆయిల్ ఇలా పెట్టుకోవాలి. కమ్ ఆయిల్ ఎట్లా హీట్ ఎక్కింది కదా, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని అది కలుపుకుంటుంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మొత్తం సాల్ట్, కారం, వామ్ పౌడరు, కాస్త కావాలంటే వామ్ పౌడర్ వేసుకోవచ్చు. మంచిగా ఇదయిన తర్వాత అప్పుడు మనం ఇట్లా వాటర్ పోసుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా పోసుకొని మనం చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మరి జోరు కూడా కాకూడదు. ఓకే, కానీ చాలా అంటే ఉండలు కడుతుంది కదా, ఇట్లాగా కట్టకుండా చిక్క ఈవెన్గా మనం మిక్స్ చేసుకోవాలి. అది స్పీడ్గా చేస్తే బాగుంటుంది. ఓకే, కొద్దిగా వాటర్ పోయొచ్చు, just little drops, one one చాలు. అందుకే ఫస్టే సాల్ట్, కారం, వామ్ పౌడర్ ముందే మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు, ఇంకా ఉండలు ఉన్నాయి. ఓకే, కొంచెం డిప్ అవ్వాలి కదా, చాలా హెల్దీ. అంటే మా మామూలు వీళ్ళు ఫస్ట్ ఈ శనగపిండి చూస్తే ఏమనుకుంటారంటే ఇప్పుడు శనగపిండితో మార్నింగ్ టైం ఏంటి అనుకుంటారు, కానీ దీంట్లో మనం స్టఫ్ చేసే ఐటమ్స్ చూస్తే బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా ఉండలు ఉన్నాయి, కొద్ది కొద్ది పోసుకోవాలి వాటర్. Okay okay perfect. ఇప్పుడు దీంట్లో జస్ట్ మనం డీప్ ఫ్రైకి ఆయిల్ స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఆ వేడి ఆయిల్ జస్ట్ వన్ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకేమీ వేయక్కర్లేదు. సో ఇది మనం పక్కన పెట్టి దీనికి కావాల్సిన ఐటమ్స్ ఇవి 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 వామాకులు. ఇవి ఎన్ని ఉన్నాయి? One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fourteen ఉన్నాయి. ఇవి వామాకులు. ఈ వామాకులతో బజ్జీలు. నెక్స్ట్ దీనికి మధ్యలో ఇలాగా ఈ ఇలాగ ఆనియన్ ఇట్లా స్లైసెస్ కింద ఉండాలి. ఇది ఎలా డిప్ చేయాలంటే చేసి చూపిస్తాను. ఒక ఒక లీఫ్, ఒక వామ్ లీఫ్ అండ్ ఒక ఆనియన్ స్లైస్ మనం డిప్ చేసి చూ వేస్తాము, చాలా బాగుంటుంది. ఈ ప్రక్కన పెట్టుకొని ఒకసారి ఆయిల్ వెలిగిద్దాము. ఆయిల్ చిన్న బాండీలో పెట్టుకొని పెట్టుకొని మనం లో ఒకసారి ఓకే లో ఫ్లేమ్లో పెట్టేద్దాం. ఈ లోపల పిండి కూడా మనకి కాస్త అవుతుంది.
తీసుకొచ్చేస్తాను, అది పెట్టుకుని తీసుకొచ్చి తీసుకొచ్చి ఇప్పుడు మనం ఎలా వేయాలో చేసి చూపిస్తాను. ఇది ఇప్పుడు మనం ఎట్లాగా బజ్జీస్ వేయాలంటే ఈ వా వామ్ వామ్ చూపించు, ఈ వాము. నెక్స్ట్ ఈ వాము లీఫ్ ఇట్లా తీసుకొని దీనిలో ఆల్రెడీ ఆనియన్ స్లైసెస్ చేసుకున్నాం కదా, ఇవి ఆనియన్ ఇట్లా స్లైసెస్ కింద చేసి పెట్టుకోవాలి. వామాకు మనం కడుక్కొని ఇలా ఫ్రెష్గా పెట్టుకోవాలి. ఇలా వామాకు తీసుకొని దీంట్లో ఇట్లాగా ఇలా స్లైస్ పెట్టుకొని జస్ట్ ఇట్లా అట్లా హాఫ్ ఫోల్డ్ ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలాగా ఇలా చేసి పెట్టుకోవాలి, ఇలా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఇలా మళ్ళీ వన్ అగైన్ యా జస్ట్ ఇట్లాగా ఇట్లాగా టూ ఎస్ ఎస్ ఇట్లా పెట్టుకోవాలి ఇలాగా. నెక్స్ట్ థర్డ్ ఫస్ట్ మనం అట్లా చేసి పెట్టుకోవడం మంచిది, వెంట వెంటనే వేయడానికి ఆయిల్లో చాలా బాగుంటుంది. ఇలాగా ఇట్లా కంపల్సరీ ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టుకుంటే ఇలాగా. నెక్స్ట్ అగైన్ ఇలా ఇట్లా ఫోర్ ఒక ఫోర్ ఫైవ్ చేసుకొని జస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా ఇట్లా చేసి కంపల్సరీ మనం ఇట్లా ఫోల్డ్ చేయాలి. అంటే బజ్జెస్ అంటే యాక్చువల్గా రౌండ్ షేప్ లేకపోతే, కానీ ఇవి అలా రావు, వేరేలా వస్తాయి. వేద్దాం రండి, ఆయిల్ వేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది.
చూపించక్కర్లేదు, సీరియస్గా చూస్తాను చేస్తాను. ఇప్పుడు పిండి ఇట్లా పెట్టుకుంటాం కదా, చూపించు. పిండి ఇట్లా పెట్టుకుంటాం. ఇవి ఇట్లా చేసుకున్నాము. ఇవి పక్కన పెట్టుకొని ఇవి పిండిలో ఇట్లా వేసుకోవాలి. వేసుకొని జస్ట్ ఇట్లాగా ఇలా చేసి ఆయిల్లో వేయాలి. ఇలాగ ఇలాగ ఇటు మనం ఎటువైపు అయితే మనం ఇలా జస్ట్ వన్, అలా second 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 third. ఇవి టర్న్ చేసుకోవాలి చక్కగా మాడకుండా. జస్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సరే, ఎస్, ఇంకా రెండు క్లోజ్ అయిపోయింది. ఇలా తీసుకో. జస్ట్ వన్ బై వన్ చక్కగా అయిపోతుంది. షేప్ చక్కగా ఇట్లా డైమండ్ షేప్లో వస్తుంది, లేకపోతే హాఫ్ సర్కిల్ వస్తుంది. చాలా బాగుంటాయి ఈ వామాకు. నెక్స్ట్ మధ్యలో ఆనియన్. అసలు ఎక్సలెంట్ ఎక్సలెంట్ రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. మారినప్పుడు తీసినప్పుడు ఖాళీ ఉంటుంది కదా, అదే నీ దగ్గర ఉన్న గొప్ప విషయం. ఒకటి అయిపోతుంటే మనం వన్ బై వన్ తీసేసుకోవాలి.
ఓకే, చాలా బాగుంటాయి. దీనికి జస్ట్ అసలు నేను ఏమి మనం బేకింగ్ పౌడర్ కానీ సోడా కానీ ఏమీ వేయక్కర్లేదు. Hi hi hi. Okay, hi Raghu garu, hi. Jara Soni hi. It's me Divya, hi Divya garu. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా లోపల మనం వామ్ లీఫ్ పెట్టాం కాబట్టి వామ్ లీఫ్ చాలా మంచిదంట, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయంట. బట్ ఇది అంటే డీప్ డీప్ ఫ్రై చేసుకోవడం అనేది హెల్త్ వైజ్ అంత మంచిది కాదు, రైట్. బట్ మంత్లీ వన్స్ కాకుండా టూ టూ త్రీ మంత్స్కి ఒక్కొక్కసారి ఇలా చేస్తే ఉంటే చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు ఇంకా మనం అలాగా హెల్త్ పాయింట్లో అలాగన్నీ అంటే ఒక్కొక్కసారి నోటికి కూడా మంచి తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఇలా చేసుకోవచ్చు. అప్పుడు మనం ఈ ఆయిల్ది ఇదంతా మనకి ఫైబర్ వెళ్ళిపోతుంది కదా, లీఫ్ లాగా చాలా మంచిగా ఉంటుంది. చాలా బాగా వస్తున్నాయి. దీనికి చక్కగా అల్లం పచ్చడి కానీ పుదీనా చట్నీ కానీ వేసుకుంటే ఈ టిఫిన్ చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఎలా వేయాలో చేసి చూపిస్తాను. ఇప్పటికైతే ఒక సిక్స్ సెవెన్ వచ్చింది, పర్ఫెక్ట్. ఎస్, ఇట్లాగా మనం లీఫ్ని ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం దీనిలో ఖచ్చితంగా ఆనియన్ అన్నది ఇట్లా ఫోల్డ్ చేసేయాలండి. ఇట్లా పెట్టుకొని చాలా బాగుంటుంది. కానీ ఆనియన్ అనేది ఇట్లా స్లైసెస్ కింద చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా ఫోల్డ్ చేయాలి. చేసి ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా ఫోల్డింగ్ సెకండ్.
ఈజీనే, చాలా బాగుంటుంది. ఇలా చక్కగా లీఫ్లో ఇక్కడ దీంట్లో తమలపాకులతో కూడా వేసుకోవచ్చు ఇట్లాగా. కానీ ఈ లీఫ్ చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయంట దీంట్లో బాగా. నాకు మా ఇంట్లో ఇట్లానే వేస్తారు, చాలా బాగుంటుంది. తింటుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎస్, మళ్ళీ ఇట్లా పిండిలో ఇట్లా ఎస్, చాలా ఈజీగానే అయిపోతుంది.
రేపు ఒక ఇంకొక హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఇది టూ త్రీ మంత్స్కి ఒకసారి ఇట్లా చేస్తారు. మా ఇంట్లో వామ్ చెట్టు ఉంది, బాగా లీవ్స్ అవి పెరిగినప్పుడు ఇప్పుడు ఇట్లానే చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఎస్, కుక్ అయిపోయినట్టే, ఇంకా తీసేద్దాం. ఎస్, చేసి చూపిస్తాను.
ఇదే మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు. Okay, thank you, thank you for watching once again. Raghu గారు హాయ్, జరా గారు హాయ్, దివ్య గారు hi. Thank you, thank you.